ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే అలా ఉంటాయి. ఇక పల్లవి శ్రేయ వాళ్ళిద్దరినీ కూడా పని చేయమని కమల్ శ్రీకర్ చెబుతూ ఉంటారు. దాంతో వాళ్ళిద్దరూ అయితే మేమెందుకు చేస్తాం, పని వాళ్ళు వస్తారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కమల్ అయితే అన్నయ్య బెల్ట్ ఎందుకో కొంచెం టైట్గా ఉన్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అయితే తీసేయడమే మంచిది, వెంటనే బెల్ట్ తీయి అని చెప్పి అంటాడు. ఇక దాంతో శ్రేయ అయితే పల్లవిని నెట్టి పద నువ్వు ఒత్తుతుంటే నేను తుడుస్తూ ఉంటాను పద అని చెప్పి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో పని అంతా కూడా చేస్తూ ఉంటారు. ఇక మళ్ళీ కమల్ శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా ఎక్కడ వాళ్ళిద్దరినీ కూడా కొడతారు అని చెప్పి వాళ్ళు భయంతో అయితే మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. అలా అయితే వాళ్ళు ఇల్లంతా కూడా క్లీన్ చేస్తూ బూజులు దులుపుతూ ఉంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా చిరాకు పడుతూ ఈ పని నేను చేయడం ఏంటో అని చెప్పి చిరాకు పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా పనులు చేస్తూ ఉంటారు. ఇంతలో మధ్యలో అయితే కమల్ శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా వస్తారు. అన్నయ్య బాగానే చేస్తున్నారు అన్నయ్య, పర్వాలేదు పర్వాలేదు, మనం ఇచ్చిన వార్నింగ్ బాగానే తగిలింది వాళ్ళకి, పద మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి కమల్ అయితే శ్రీకర్తో అంటాడు. దాంతో శ్రీకర్ అయితే బాగానే చేస్తున్నారు, గుడ్ గుడ్ అంటూ వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్రేయ పల్లవి వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో బూజులన్నింటినీ కూడా దులిపి అన్నింటినీ కూడా నీట్గా సర్ది పెడతారు. ఇక కిచెన్లోనికి వెళ్ళి కిచెన్లో కూడా అన్నీ కూడా నీట్గా సర్ది మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. అది చూసి కమల్ శ్రీకర్ అయితే అన్నయ్య ఇంట్లోనే కాదు కిచెన్లో కూడా వాళ్ళు మొత్తం అంతా చేస్తున్నారు, హాల్లో అయిపోయాక కిచెన్లోనికి వెళ్ళారు చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ కూడా మొత్తం అంతా కూడా క్లీన్ చేసి వాళ్ళైతే అక్కడ నీట్గా పెడతారు. ఇక వాళ్ళిద్దరూ కూడా మొత్తం పని అయ్యాక వచ్చి నడుము పట్టుకొని అమ్మయ్య ఇప్పటికైనా అయ్యింది, అయినా పని వాళ్ళు చేయవలసిన పని మనం చేసాము, అత్తయ్య గారు వస్తే మనకి కష్టాలు ఏవి ఉండవు, అత్తయ్య గారు వాళ్ళిద్దరినీ గట్టిగా తిడతారు, మనం వాళ్ళని తిట్టలేకపోతున్నాం ఉండలేకపోతున్నాం అంటూ శ్రేయ అంటుంది. ఇక పల్లవి అయితే నా నడుము పడిపోయిందిరా బాబు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా మొత్తం అంతా కూడా ఇంట్లో పనిచేసి అలసిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.